కానీ తాను కన్న కలలు మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి అని యోసేపు నమ్మాడు. కానీ తాను కన్న కలలు యోసేపుకు కష్టాలు తీసుకొచ్చినాయి. ఆ కలలు తన సహోదరులతో చెబితే ఆ కలలను బట్టి సహోదరులు ఏం చేశారు? యోసేపును అన్యాయంగా అమ్మి పడేశారు. ఫలితంగా పదమూడు సంవత్సరాలు యోసేపు విదేశంలో ఒక బానిసగా, పనివాడిగా అక్కడ తన జీవితాన్ని ప్రారంభించాల్సి వచ్చింది. ఏ కలలైతే దేవుడు యోసేపుకి ఇచ్చాడో ఆ కలలు నెరవేర్చాడు. పదమూడు సంవత్సరాల తర్వాత యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు. పదమూడు సంవత్సరాల తర్వాత దావీదు రాజయ్యాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అబ్రహాము శారా పండంటి కుమారునికి జన్మనిచ్చారు. అనగా దేవుడు నీ జీవితంలో ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటను ఖచ్చితంగా ఆయన నెరవేర్చి తీరతాడు. అందులో సందేహము లేనే లేదు. కాబట్టి ఈరోజు మనలో ఎవరైనా నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, ప్రయాసపడుతున్నాను, పరుగులు తీస్తున్నాను, పరితపిస్తున్నాను, కానీ ప్రతిఫలాన్ని నేను చూడలేకపోతున్నాను ఎందుకని అని చెప్పి ఒకవేళ మీరు నిరాశ చెంది నిస్పృహకు లోనై దయచేసి ఎటువంటి అగత్యానికి మీరు పాల్పడొద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నా. సాధారణంగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థనకు జవాబు మన టైంలో రావాలని ఆశపడతాం, కానీ దేవుడు తను నీకు ఇవ్వాలనుకుంటున్నటువంటి జవాబుకు ఒక టైం ఫిక్స్ చేశాడు. యేసుక్రీస్తునే ఈ లోకానికి పంపించడానికి తండ్రి అయిన దేవుడు ఒక టైం ఫిక్స్ చేశాడు. ఏమిటది? కాలము పరిపూర్ణమైనప్పుడు, అనగా దేవుడు ఫిక్స్ చేసిన కాలము సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. అలాగే అబ్రహాముకు శారాకు జవాబు ఇవ్వడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించినట్టుగా మనం చూస్తాం. ఆది కాండము ట్వంటీ ఫస్ట్ వర్స్ చాప్టర్ ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఆది కాండం ఇరవై ఒకటి మొదటి రెండు వచనాలు. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున, మాట చూసారా? యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఆయన మాట ఇచ్చాడంటే ఆయన మాట ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా చేస్తాడు. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో, ఏముందో చెప్పండి, అక్కడ అండర్లైన్ చేసుకోండి లేదా సర్కిల్ చేసుకోండి. ఆయన నిర్ణయించిన కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుణ్ణి కనెను. అసాధ్యము అనుకుంటున్న సమయంలో నా దేవుడు సాధ్యపరిచాడు. ఈరోజు మనలో ఎవరైనా ఎవరైనా అనుకుంటున్నారా ఇక అసాధ్యం బ్రదర్? ఏమిటి అసాధ్యం? ఇక నాకు ఉద్యోగం రావడం అసాధ్యం, పిల్లలు పుట్టడం అసాధ్యం, పెళ్లి కావడం అసాధ్యం, నా భర్త రక్షించబడ్డం, నా భార్య రక్షించబడ్డం అసాధ్యం, నా కొడుకు బాగుపడడం అసాధ్యం, నా కూతురు కాపురం కట్టబడడం అసాధ్యం, అప్పులు తీరటం అసాధ్యం, నాకున్న ఈ రోగాల్లోంచి బయటపడడం అసాధ్యం. ఈ అసాధ్యం అనే మాట ఎవరు వాడతారో తెలుసా? సైతాను వాడతాడు. సాధ్యము, నా ప్రభువుకు సమస్తము సాధ్యము అనే మాట ఎవరు వాడతారో చెప్పండి? దేవుని బిడ్డలు వాడతారు. ఎందుకని? సైతాను ప్రతిసారి నీ మనసులో ఇది సాధ్యం కాదు, ఇది నీ వల్ల కాదు, నీకు చేత కాదు, నువ్వు చేయలేవు, నీ పని అయిపోయింది, ఇది ఇంతే, నీ సంగతి ఇంతే, నీ బ్రతుకింతే, నీ కుటుంబం ఇంతే, నీ కాపురం ఇంతే, నీ నీ ఆరోగ్యం ఇంతే, నీ ఆర్థిక స్థితి ఇంతే, నీ గతి ఇంతే, నీ పరిస్థితి ఇంతే, నీ దుస్థితి ఇంతే, ఇవన్నీ సైతాను నిన్ను నిరాశపరచటానికి వాడేటటువంటి పదాలు. సైతాను తత్వం ఏమిటంటే నిరాశపరుస్తాడు. నా దేవుని తత్వం ఏమిటంటే నిరాశలో కూడా నీకు నిరీక్షణ దయచేస్తాడో. అలా నిరీక్షణ దయచేసేటటువంటి దేవుని వైపే చూడాలి కానీ నిరాశ పుట్టించే సైతాను వైపును చూడడానికి వీల్లేదు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా నిరాశతో నిస్పృహతో వచ్చిన వాళ్ళు? అయితే మీకు శుభవార్త. ఏమిటి ఆ శుభవార్త అంటే, దేని కొరకైతే ప్రభువుకు నువ్వు ప్రార్థన చేశావో ఆ ప్రార్థన చొప్పున నా ప్రభు నీకు ఖచ్చితంగా చేసి తీరతాడో. కానీ నువ్వు నేను గుర్తించాల్సింది ఏమిటయ్యా అంటే, ఆయన నీకు జవాబు ఇవ్వడానికి ఒక సమయాన్ని ఫిక్స్ చేశాడు. ఆయన సమయం ఫిక్స్ చేసిన టైంకి హండ్రెడ్ పర్సెంట్ నీకు రావాల్సిన జవాబు వచ్చేస్తుంది. ముప్పయో ఏట దావీదు ముప్పయో ఏట రాజుగా అభిషేకించబడి యూదా దేశాన్ని పరిపాలన చేయటం ప్రారంభించాడు. ఆ తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలు దేశం మొత్తాన్ని కూడా పరిపాలన చేయటం ప్రారంభించాడు. ఈ పదమూడు సంవత్సరాలు ప్లస్ ఏడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కాల పరిధిలో దావీదు చాలా ఆటుపోట్లు గుండా వెళ్ళాడు. తన జీవితంలో చాలా నేర్చుకున్నాడు. వెన్నుపోటు అంటే ఏమిటో నేర్చుకున్నాడు. అసూయ అంటే ఏమిటో నే అసూయతో మనుషులు ఏ విధంగా తనను గాయపరుస్తారో తెలుసుకున్నాడు. అసూయతో రగిలిపోయే వాళ్ళు ఏ విధంగా నష్టాన్ని కలిగిస్తారో తెలుసుకున్నాడు. మంచి స్నేహితులు ఎవరో తెలుసుకున్నాడు. బయటికి ప్రేమిస్తున్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ లోపల మనల్ని ఏ విధంగా శపిస్తారో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. కుటుంబానికి దూరం అయిపోవడం, అమ్మ నాన్నకు దూరం అయిపోవడం, ఆప్యాయతలకు అనురాగానికి దూరం అయిపోవడం, ఒంటరి అయిపోవడం, ఆకలి మంటలతో అల్లాడిపోవడం, కష్టాల గుండా, నష్టాల గుండా, ఇరుకు గుండా, ఇబ్బంది గుండా వీటన్నిటి గుండా వెళుతున్నప్పుడు ఆ జీవితం ఎలా తల్లడిల్లిపోతుంది, ఇవన్నీ కూడా ఈ పదమూడు ప్లస్ ఏడు, ప్రాముఖ్యంగా పదమూడు సంవత్సరాల్లో తను చాలా చాలా నేర్చుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, మన జీవితంలో విజయం నేర్పించేటటువంటి పాఠాల కంటే అపజయము పరాజయమే మనకు ఎన్నో విలువైన జీవిత కాలము గుర్తుండిపోయేటటువంటి పాఠాలు నేర్పిస్తుంది.